మాది అనుపలం గ్రామం అండి, రాజుపాలెం మండలం, పల్నాడు డిస్టిక్. నా పేరు కొమ్మిరి నరసింహారావు అండి. నేను త్రిబుల్ వన్ అని ఒక ఎకరానికి శాంపిల్కి ఇస్తే వేసానండి. చేను క్వాలిటీ కానీ బొబ్బర్ లేకుండా కానీ బాగుందండి. సైజు కూడా బాగుందండి. అంతకైతే ఒక వారంలో మిర్చి ఎలా ఉంది కూడా చూపిస్తానండి, ఎలా కాసింది ఏందని కూడా.
చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. కింద నుంచి పైదాకా ఒకటే సైజు కాయలతో, కింద కూడా జంగబోకుండా ఈ లాటు కింద నుంచే పడుతుందండి ఈ వెరైటీలో. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో సైజు కానీ చిక్కటి కాపు. చూడండి పచ్చికాయ నలుపు రంగుతో నలుపు రంగులో ఉండటం వల్ల తాలుగాయ చాలా తక్కువ అండి. చూడండి ఎలా ఉందో సైజు, కింద పడ్డ కింద నుంచి పైదాకా ఒకటే సైజు కాయలు. ఇది రోజ్లిన్ అగ్రి జెనెటిక్స్ కంపెనీ వారి టెస్లా అండి, సరికొత్త హైబ్రిడ్ తేజ రకం అండి. చూడండి రైతు సోదరులారా, మనం ఇప్పుడు అనుపాలెం గ్రామంలో ఉన్నామండి. రైతు వచ్చేసి నరసింహరావు అన్న చేలో ఉన్నామండి. ఎకరానికి శాంపిల్గా ఇచ్చాం. చేను చూడండి ఎలా ఉందో. ఇంకొక ఇరవై రోజులు కనుక ఆగితే ఇది నాకు తెలిసి ఇరవై నుంచి పాతి క్వింటాలకు కాసిద్దండి. ఒక్క ఇరవై రోజులు ఇప్పుడే మంచి కళ్ళె మీద ఉందండి. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. ఈ నాటి ఇప్పటికి అరవై రోజులండి ఇది పైరు. ఆల్రెడీ నాకు తెలిసి రైతు చెప్పే మాటలు ఏంటంటే పది పది క్వింటాల లెక్క కాసిందన్న అంటుండు. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో. ఇది రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం టెస్లా అండి, టెస్లా.